తామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది ద్రోవ ప్రక్కను రాజవీధుల మొగలలోను నడి మార్గములలోను అది నిలుచుచున్నది గుమ్మముల యొద్దను పూరద్వారమునొద్దను పట్టణపు గౌనుల యొద్దను నిలువబడి అది ఈలాగూ గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులారా మీకే నేను ప్రకటన చేయుచున్నాను నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేని వారలారా జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకొనుడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడుడి నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి మాటలన్నీ నీతిగలవి వాటిలో మూర్ఖత అయినను కుటీలత అయిననూ లేదు అవి అవన్నీ అవివేకి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థముగానూ ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి మేలివి బంగారు నాశింపక తెలివి నొందుడి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా ఉన్నాను సదుపాయములు తెలుసుకొనట నా చేతనగును యహోవాయందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము నసహించుకొనుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటీలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పుటయు జ్ఞానము నిచ్చుటయు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు ను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరూ ప్రభుత్వము చేయుదురు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను జాగ్రత్తగా వెదకువారు నన్ను కనుగొందురు ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యుద్ధనున్నవి మేలిమి బంగారు కంటెను అపరంచి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గమునందును న్యాయ మార్గములయందును నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రధానమైన దానిగా యహోవా నన్ను కలుగజేసను అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడును నేను పుట్టితిని పర్వతములు స్థాపింపబడక మునుపు కొండలు పుట్టక మునుపు భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు నేలమట్టిని రవ్వంతయు సృష్టింపకమునుపు నేను పుట్టితిని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలములను నిర్ణయించినప్పుడు నేనక్కడ నుండిని ఆయన పైన ఆకాశమును స్థిరపరచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పులిమేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుండిని ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచూ నుండిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములను అనుసరించువారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపక దానినవలంబించి జ్ఞానులయుండు అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును యహోవా కటాక్షము వానికి కలుగును నన్ను కనుగొననివాడు తనకే హాని చేసుకునను నా ఎందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు